ప్రభువునందు ప్రియమైన సహోదరి సహోదరులకు హృదయపూర్వకమైన వందనాలు. ఈరోజు బైబిల్లో ఫిలిప్పీ పత్రిక మొదటి అధ్యాయం 11వ వచనంలో ఉన్న ఒక వచనం గురించి ఒక చిన్న మాట మీతో పంచుకుందామని ఆశపడుతున్నాను. అదేంటి అనంటే, క్రీస్తు దినమునకు మీరు నిష్కపటులుగా ఉండండి అనేటువంటి ఒక మాట మనకు కనిపిస్తుంది. ఫిలిప్పీ పత్రిక 1:11. క్రీస్తు దినమునకు మనం ఎలా ఉండాలి? మనం దేనికోసం ఎదురు చూస్తున్నాం? చాలామంది విశ్వాసులుగా చలామణి అవుతుంటారు, కానీ దేనికోసం ఎదురు చూస్తుంటారు అంటే ఏదో దేవుడిచ్చే లోక సంబంధమైన ఆశీర్వాదాల కోసం ఎదురు చూస్తూ ఉంటారు చాలా వరకు. ఒకనొక దినాన అలాంటి విశ్వాసులు అందరూ కూడా తేలిపోతారు. గొర్రెలు మేకలను వేరు చేసినట్లుగా ప్రభు వేరు చేస్తాడు. అప్పుడు ఎవరు ఏమి ఉండరు, ఇవన్నీ ఉండవు. ఎవరైతే క్రీస్తు రక్తంలో కడగబడి ఆయన కోసం ఎదురు చూస్తారో అలాంటి వారికే దేవుడు నిత్య జీవాన్ని ఇవ్వబోతున్నాడు. ఒక దినం ఉన్నది, అది క్రీస్తు దినము, లేదా ఆయన సన్నిధిలో మనందరం నిలబడేటువంటి దినమని గ్రహించాలి. మరి నువ్వు ఎలాంటి వాటి కొరకు ఎదురు చూస్తున్నావో తెలియదు, కానీ దేవుని బిడ్డగా మనందరం క్రీస్తు దినము కొరకు ఎదురు చూడాలి. నెంబర్ 1. నెంబర్ 2, ఆ క్రీస్తు దినాన క్రీస్తుని మనం ఎలా ఎదుర్కోబోతున్నాం? ఆయన ఎదుట ఎలా ఉండబోతున్నాం? బైబిల్ చెప్తుంది కదా, అపోస్తులైన పౌలు సంఘానికి ఉత్తరం రాస్తూ ఎందుకు ఇది అంతా, ఈ ప్రయాస అంతా అంటే, క్రీస్తు ప్రభు ఎదుట మిమ్మల్ని అందరినీ నిర్దోషులుగా నిలబెట్టాలి, అదే నా యొక్క ఉద్దేశమని ఎఫెసీ పత్రికలో చెప్తా ఉంటాడు. మనల్ని అందరినీ క్రీస్తు ఎదుట నిందారహితులుగా, నిష్కలంకులుగా నిలబెట్టాలి అనేది ఆయన ఆలోచన అయి ఉంది. అందువల్ల ఆయన ప్రయాసపడ్డాను అంటున్నాడు. అవును, సంఘ కాపర్ల ఉద్దేశం అది అయి ఉండాలి, విశ్వాసుల ఉద్దేశం కూడా అదే అయి ఉండాలి. మరి నీవు అలాగ సిద్ధపడుతున్నావా లేదా అనేది ఆలోచన చేసుకోవాలి. క్రీస్తు దినం రాబోతుంది. ఆ రోజు మనం నిందారహితులుగా ఉండాలి, నిష్కపటులుగా ఉండాలి, నిష్కలంకమైన వారుగా ఉండాలి. బైబిల్లో ఒక పోలిక, ఒక ఇలాంటి ఇన్సిడెంట్ పాత నిబంధనలో జరిగింది. దాని గురించి నేను మీకు జ్ఞాపకం చేస్తానండి. ఆదికాండం 6వ అధ్యాయం చూడండి. నోవహు గురించి బైబిల్లో రాయబడినటువంటి మాట ఉంది. ఆదికాండం 6వ అధ్యాయంలో ఆ తరము వారందరిలో నోవహు ఒక్కడే దేవుని దృష్టిలో కృప పొందినవాడుగా ఉన్నాడు. ఆ కింది వచనాలను చూస్తే 10, 11 వచనాలను 9 నుండి మనం చూసినట్లయితే, నోవహు దేవుని దృష్టికి కృప పొందినవాడాయను. నోవహు నీతిమంతుడు, నిందారహితుడు, దేవునితో నడిచినవాడు అనే మాట రాయబడింది. చూసారా, ఎందుకని జలప్రలయం వచ్చి లోకమంతా నశించిపోయినా నోవహు అతని కుటుంబం నశించలేదంటే అతడు నిందారహితుడుగా ఉన్నాడు, నీతిమంతుడుగా ఉన్నాడు, దేవునితో నడిచిన వాడుగా ఉన్నాడు. ఆ రోజుల్లో యేసుక్రీస్తు భౌతికంగా ఈ లోకానికి వచ్చి రక్తం చిందించలేదు. అయినప్పటికీ ధర్మశాస్త్రం కూడా లేదు అప్పటికి. అయినా కానీ నోవహు నీతిమంతుడుగా ఉన్నాడు. ఈరోజు మనకు అన్ని ఆజ్ఞలు ఉన్నాయి, లేదా మనం ఎలా ఉండాలో ఎలా ఉండకూడదో అవసరమైన అన్నీ ఉన్నాయి. అయినా మనుషులు ఇష్టానుసారంగా జీవిస్తున్నారు. ఇలారా మనం దేవుని వాక్యాన్ని ఆధారం చేసుకుని నీతిమంతులుగా నిందారహితులుగా నడిచిన యెడల దేవుడు క్రీస్తు ప్రభు దినాన మనకి ఫలాలను ఇవ్వబోతున్నాడు, బహుమతులు ఇవ్వబోతున్నాడు. ఎవరైతే ఆయన కొరకు సిద్ధపడకుండా లోకంలో ఇష్టానుసారంగా జీవిస్తారో వాళ్ళకి బహుమతులు ఉండవు. ఏమంటే అప్పుడు నింద ఎవరేస్తారో, అప్పుడు మన మీద, అప్పుడు మనల్ని ఎవరు అబ్జెక్ట్ చేస్తారంటారా? అలా ఏం అనుకోవద్దు. తీర్పు జరగబోతుంది. సింహాసనం ఎదుట మనం నిలబడాలి. కొరింథీ పత్రిక 5వ అధ్యాయం 10వ వచనం చూస్తే 2వ కొరింథీలో ప్రతి వాడు తాను జరిగించిన క్రియల చొప్పున అవి మంచివైనా సరే చెడ్డవైనా సరే వాటన్నిటి ప్రతిఫలం పొందునట్లుగా మనందరం క్రీస్తు న్యాయపీఠం ఎదుట నిలబడాలి అని బైబిల్ చెప్తుంది కదా. మంచివైనా చెడ్డవైనా నిలబడాలి. మన క్రియలను బట్టి ప్రతిఫలం ఇవ్వబోతున్నాడు. అందువల్ల మన క్రియలు ఎలా ఉండాలి అంటే ప్రభు ఎదుట నిష్కలంకమైన వాటిగాను మనము నిందారహితులుగాను ఉండాలి. పడితే ప్రభు కోసం నిందపడదాం, ప్రభు కోసమే జీవించాలి. అంతేగాని లోక సంబంధమైన వాటిలో పడి దేవునికి దూరంగా ఉండకూడదని ప్రభునామంలో మిమ్మల్ని అందరినీ కోరుతున్నాను. Thank you.